అండి అందరికీ చిన్న హెల్దీ breakfast recipe చెప్పేస్తున్నానండి. స్వీట్ వెజిటేబుల్స్ తినని పిల్లలకి స్వీట్ పొటాటో ఇలా తయారు చేసి పెట్టండి. అదేంటంటే ఒక కప్పు గోధుమ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకొని దాని తర్వాత స్వీట్ పొటాటో ఒక టూ తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఇడ్లీ పాత్రకి ఇడ్లీ పాత్రలో నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వాటిని ఉడికించుకోవాలండి. మెత్తగా బాయిల్ అవుతాయి. మెత్తగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న చపాతీ పిండిలోని ఆ ఆ స్వీట్ పొటాటోస్ని మెత్తగా పేస్ట్ లాగా చేసి అందులో కలుపుకొని బాగా మెత్తగా దగ్గరికి అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న చపాతీలాగా కానీ ఏదైనా చిన్న చిన్న కట్లెట్స్ లాగా కానీ చేసి నెయ్యి బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకోవాలండి. అవి కాల్చుకున్న తర్వాత వాటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ పిల్లల స్నాక్ బాక్స్గా కానీ నైట్ డిన్నర్లో కానీ ఎలా అయినా ఇవ్వచ్చండి. ఎలా అయినా మనకు వెజిటేబుల్స్ పిల్లలకి అందేలా చూసుకోవాలి కదండి. దానికోసం మనం ఎలా ఏ టైంలో పెట్టినా పిల్లలు హెల్తీగా ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా తినేలా చూస్తా చూసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.